Welcome to Kandanol nine news. నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంతో పాటు చుట్టుపక్కల గ్రామాల్లో మంగళవారం మధ్యాహ్నం అకాల వర్షం కారణంగా రోడ్లన్నీ జలమయంగా మారాయి. పలు కాలనీల్లో వర్షపు నీరు భారీగా చేరుకుంది. దీంతో రాకపోకలు పాదచారులకు ఇబ్బందికరంగా మారింది. కొన్ని కాలనీల్లో కార్లు కొట్టుకుపోవడం దృశ్యాలు కూడా చూడవచ్చు. ఆరుగలం కష్టపడి పండించిన వరి, పత్తి పంట సాగు చేసిన రైతుల కష్టం అకాల వర్షం కారణంగా నీటిపాలైందని లబోదిబోమంటున్నారు, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతులు. ఆరుగాలం పండించిన పంటకు పెట్టుబడులు పెట్టి పంట చేతికొచ్చే సమయంలో అకాల వర్షం కారణంగా పెట్టిన పెట్టుబడులు రాకపోగా అప్పుల పాలై పరిస్థితి ఏర్పడిందని రైతులు ఆవేదన చెందుతున్నారు. ప్రభుత్వ పరంగా రైతులను ఆదుకోవాలని కోరుతున్నారు.
జరగండి కొంచెం.
रोड रोड देखो, रोड देखो, अपना रोड बस्ती।
पैसा लेके जा रहा हूँ।
जा रहा, चले आ गया अभी।